హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ప్యూర్ కాటన్ కలంకారీ టాప్స్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. సో ప్రైస్ వింటే మీరు నిజంగానే షాక్ అవుతారు. జస్ట్ 299 రూపీస్కే మంచి pure cotton Kalamkari side cut tops అయితే తీసుకొచ్చానమాట. సో నేను స్టైల్ అప్ చేశానుగా చూడండి అండి ఎంత బాగుందో. సేమ్ ఇదే టైప్ ఆఫ్లో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తోటి. సో మీ ముందున్న కలర్స్ అయితే చూపిస్తానమాట. ఈరోజు ఫుల్ వీడియోలో అయితే ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపించాను. జస్ట్ 299 రూపీస్ కాస్ట్ అనేది పడుతుందండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది మేడం. మీరు ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు తీసుకున్న, నాలుగు, ఫైవ్ టాప్స్ వరకు. సో ఫైవ్ టాప్స్ వరకు కూడా 50 రూపీస్ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్ అండి. జస్ట్ 299 రూపీస్కి మనకి టాప్ అనేది వస్తుంది. స్మాల్ సైజ్ నుంచి 5XL size వరకు ఉన్నాయి మేడం. సో మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, స్మాల్ అయినా, మీడియం అయినా, లార్జ్ అయినా, XL, XXL, 3, 4, 5XL ఏదైనా తీసుకోండి. 299 కాస్ట్ అనేది పడుతుంది. సో ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి ఫుల్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కింద ఉందన్నమాట. సో ఇవి ఈ వీడియో కింద రిలేటెడ్ లింక్లో ఉంటుంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. సో ఇవి కాలేజ్ స్టూడెంట్స్కి కానీ, రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్ కానీ, సో మంచి కంఫర్టబుల్ ఉంటాయి మేడం. మనం ట్రావెలింగ్ టైంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ప్యూర్ కాటన్ ఎంత సాఫ్ట్గా ఉందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సూర్యజ్యోతి కాటన్ అండి. మీరు ఏ యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా సూర్యజ్యోతి అనేది the brand quality అనమాట. సో సెర్చ్ చేసి చూడండి. ఎంఆర్పి ప్రైస్ వీటి 499, 599, 699 అలా ఉంటాయండి. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్కి కాబట్టి జస్ట్ 299 రూపీస్కి వస్తుంది. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే సో వాళ్ళందరికీ కూడా ఇమేజెస్ కూడా సెండ్ చేస్తానండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు ఈజీగా 350కి టాప్ సేల్ చేసుకోవచ్చు. సో అంత బాగున్నాయి, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అనమాట. జస్ట్ 299 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. సో మీ ముందు ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఫుల్ వీడియోలో వచ్చేసి ఆల్ కలర్స్ అండ్ డ్రెస్సెస్ కూడా ఓపెన్ చేసి చూపించాను, చూసుకోండి. అసలు ప్యూర్ కాటన్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కూడా వెరైటీస్. సో నేను ఒక 10 పీసెస్ తీసుకున్నానండి, ఎందుకంటే డైలీ నాకు బాగా యూజ్ అవుతాయి. Because నేను వీడియోస్ చేస్తాను కాబట్టి నాకు టాప్స్ అనేది యూజ్ అవుతాయని 10 టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఎనీ ఎంక్వైరీ కోసం మీరు 7995719848 నెంబర్కి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.